ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, సమాజంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మా జీవితం ఇదే అని 10 మందితో చెప్తూ 10 మందితో కలిసి జీవిస్తున్న ట్రాన్స్జెండర్ సంజన గారు, చంద్రిక గారు, నిష్కలారెడ్డి గారు, వీరు ముగ్గురు మనతో ఉన్నారు.
నమస్తే అండి.
నమస్తే.
మీ యొక్క ట్రాన్స్ చేంజ్ అయ్యే టైంలో ఆ సర్జరీ ఏ విధంగా ఉంటుంది?
ఇలా కమ్యూనిటీకి వచ్చిన తర్వాత మాకు మెయిన్ సర్జరీస్ రెండు ఉంటాయి.
మీ దగ్గరికి వచ్చిన అబ్బాయిలు, నాకు తెలుసు మీరు ఎంతగా ఫ్లూయెంట్గా డబ్బు ఖర్చు పెట్టడం కానీ ప్రేమలు చూపించడం కానీ ఎలా ఉంటుందో. మరి అబ్బాయి మీ దగ్గరికి వస్తే పిల్లలు అని ఒక ఆప్షన్ అడిగితే మీరు వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
అయితే ఈ ప్రశ్నకి జవాబు నేను ఏం చెప్తానంటే,
ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఫంక్షన్స్ చేస్తారంట, చాలా డబ్బులు ఇసురుతారు, అసలు కుమ్మరిస్తారు. అసలు ఆ ఫంక్షన్ ఏంటి చాలా మందికి తెలీదు.
పూజ అంటే ఖచ్చితంగా సర్జరీ అయిన తర్వాత 45 డేస్ ఇంట్లో ఉంచేస్తారు.
మీతో ఎలా ఉంటుందండి, ఇప్పుడు భిక్షాటనకి వెళ్తారా, we can demand, ఎంత ఇస్తే అంత మనకు మాకు డిమాండ్ చేయడం, ఇలా కొన్ని కొన్ని గొడవలు అంటే అనుకుంటే సమాజం అనుకుంటే అమ్మో వీళ్ళతో పెట్టుకోకూడదు, వీళ్ళతో పెట్టుకుని స్మాష్, అలాంటి భయం ఎందుకు క్రియేట్ చేస్తున్నారు?
ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ భిక్షాటన ఎందుకు చేస్తారంటే,
ఒక అబ్బాయితో ఒక ప్లేస్కి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు? ఆ అబ్బాయి ఎవరు, ఆ ప్లేస్ ఏంటి, అది మాకు చెప్పాలి.
అంటే థాయిలాండ్ వెళ్దాం అనుకున్నాము. మా ఆయన్ని నేను పొట్టి అని పిలుస్తాను.
సో నిజంగా అమ్మాయిలు కూడా సరిపోరు, మీరు రీల్స్ చేస్తారు మీరు. అండ్ ఒకసారి ఎలాగో మా కెమెరా ముందు ఒక్క సాంగ్ పెడతాము, మీరు ఎక్స్ప్రెషన్స్తో ఒక్కసారి ఎలా.